హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇది మాత్రం డబుల్ కలర్ బాల్సమ్ భలే ఉన్న చెట్టు చుట్టూరును భలే అందంగా ఉంటాయి కదా ఇవి. ఆ ఈ రోజు వీడియో ఏంటంటే ఆ నేను ఒక షార్ట్ వీడియో చేసి పెట్టానండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కవర్లో ఇలా నూనె కవర్లలో మనకి ఆయిల్ ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా, ఇలాగ ఈ కవర్స్ లోనండి చక్కగాను ఇలా ఇలాగా మనం చక్కగా ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లు ఎప్పటికప్పుడు మన ఇంట్లో ఉంటూనే ఉంటాం, మనం డస్ట్బిన్ లో పడేస్తాం. ఇంకా చాలా మంది మొక్కలు వేసుకుంటారు. అలాగే నేను కూడా అలాగే చేసింది. ఇదిగోండి, టీ పొడివి, ఆయిల్వి, ఇంకా ఇలా థిక్నెస్ ఉన్న కవర్లు ఏవైనా కూడా, ఇదిగోండి ఇలాగ టీ పొడులు ఇదని ఇలా ఏవైనా కూడా థిక్గా ఉంది ఆ కవర్ కొంచెం మట్టి పడుతుంది అంటే మాత్రం చక్కగా మనం మొక్కలు పెంచుకోవచ్చు. దీని మీద ఒక షార్ట్ వీడియో చేసి పెట్టానండి. పెట్టినప్పుడు చాలా మంది కామెంట్ చేస్తారు, దీని మీద ఒక పెద్ద వీడియో చేయండి అనేసి. అంటే ఏం లేదండి, దీని పెద్ద వీడియో అంటే మన ఇంట్లోనే వస్తే ఆయిల్ థిక్నెస్ ఉన్న ఏ కవర్, అది ఆయిల్ అవ్వచ్చు దేని దేని అవ్వచ్చు, థిక్గా ఉన్న కవర్. ఎందుకంటే ఇది పంటకాలం ఒక రెండు నెలలు మనకి ఆ కవర్ నిలబడాలి కదా, అందుకనమాట. కానీ ఆయిల్ కవర్లు అండి ఉన్నాయే, ఇది నాకు సెకండ్ క్రాప్ కూడా వాడాను నేను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ పెట్టాను కొన్ని మొక్కలు, వేరే మొక్కలు ఆకుకూరలు పెట్టాను, బాగానే వచ్చింది. దాంట్లో రాడిష్ కూడా పెట్టాను, చక్కగా దుంప దిగింది. అబ్బా ఇదేదో బాగుంది అబ్బా, ఎందుకంటే మనకి వింటర్లో చాలా పార్ట్స్ ఎక్కువ అవసరం మనకి ఉన్న పార్ట్స్ కన్నా ఇప్పుడు ఎక్స్ట్రా, ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ట్రా పంటలు పండిస్తాం కదా. ఇలాగే మనకి ముల్లంగి, క్యారెట్, క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రోకలీ, తర్వాత వింటర్ సీజనల్ ఐటమ్స్ అన్ని క్యారె అన్ని కూడా పండించాలంటే మనకి ప్లేస్ సరిపోదు, టబ్బులు పెట్టడానికి ఇక్కడ ప్లేస్ ఉండదు, ఆ టబ్బులు సరిపోదు. అలాంటప్పుడు మనం వీటి హెల్ప్ తీసుకుంటాను అనమాట నేను. తీసుకున్నప్పుడు మనకి చక్కగా ఏంటంటే మనకి ఆయిల్ ప్యాకెట్లు అన్ని ఎప్పుడు కట్ చేసినప్పుడు చక్కగా నీట్గా మడత పెట్టేసి దాచ దాచేస్తాను. ఎప్పుడు అవసరం అప్పుడు తీసి పెడతాను. ఎవరికైనా మొక్క ఇవ్వాలి, కొమ్మలు ఏమైనా ఉన్నాయంటే అందులో పెట్టేస్తాను. ఆ దాంతో అలాగే గిఫ్ట్ల కింద ఇచ్చేస్తుంటాను. ఆ క్రమంలో ఇలా జాగ్రత్త పెట్టిన సంవత్సరం మొత్తం వాడిని కవర్లు అండి, వీలైనా అది ఇంకా ఉన్నాయి కూడాను. అయితే ఇవన్నీ కూడా చక్కగా కన్నం పెట్టాలండి. ఏం లేదు అసలు దీని గురించి వీడియో చేయండి అంటే ఏమీ లేదండి, కింద కన్నం పెట్టాలండి మెయిన్. ఇదిగోండి ఇలా కట్ చేసేసి ఇదిగోండి కన్నం పెట్టేయాలి ఫస్ట్. హోల్ మస్త్ అండ్ should. ఇదిగోండి రెండు రెండు పెట్టాను అనమాట నేను. ఇలాగ హోల్స్ పెట్టేసి మంచి సాయిల్ మిక్స్, మీరు ఇందులో ఏం పంట పెడదామంటే దాని తాలూకు సాయిల్ మిక్స్ చేసి చక్కగా నేను నారండి ఇదంతా కూడా పెట్టింది రెడ్ రాడిష్, ఎర్ర ముల్లంగి, ఇవన్నీ కూడాను. ఈ నార్లు కూడా పెట్టడం ఇప్పుడు వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ, అది అని కూర్చొని అయినా మట్టి వేసుకోవడం, విత్తనాలు పెట్టడం, సరదాగా వీడియో చేస్తే దాని మీద మంచిగా రెస్పాన్స్ వచ్చింది అనమాట. అందుకు పెద్ద వీడియో చేస్తున్నాను నేను. ఈ కవర్లో అత్యంతకి ఏ ఏ మొక్కలు పెట్టొచ్చు అంటే ఇప్పుడు మన సీజన్ తగినట్టుగా ఇదిగోండి ముల్లంగి చూసారు దుంప ఎలాగ వస్తుందో చూడండి, రెడ్ రాడిష్ ఇదిగోండి దుంప కూడా రెడీ అవుతుంది. ఇది హార్వెస్ట్ చేసినప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇదిగోండి అలాగనమాట. ఇవన్నీ కూడా నేను నారు పోసిన ముల్లంగి నారు పోసానండి. పోసిన దాన్ని తీసుకొచ్చి ఈ విధంగా పెట్టాను. ఎంత బాగా పెరిగాయో మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియోలను చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ రోజుకొచ్చి ఇంత చిన్న చిన్న మొక్కలు పెట్టాను, అందులోని పెట్టేసరికి ఎంత బాగా పెరిగాయి. ఇంత చక్కగా దీని ప్లేస్ కూడా ఎక్కువ అక్కర్లేదు, ప్రత్యేకంగా అక్కర్లేదు. ఇక్కడ నేను ఏం చేసి ఇలా చెక్క మొక్కలు కొంచెం సెట్ చేసేసి ఇక్కడ పెట్టారనమాట. కాకపోతే ఎండ తగిలే ప్లేస్ అయితే ఉండాలి. ఇప్పుడు ఈ ఈ కవర్లన్నీ సంవత్సరం మొత్తం అంటే ఫ్రెష్ కవర్లు కాదు, ఇలా కొన్ని నలిగిపోయి ఉన్నాయి, పాత ఇలా మట్టి పట్టేసి ఉన్నాయా. ఇవి లాస్ట్ ఇయర్ కూడా నేను పంట తీసినవండి. లాస్ట్ ఇయర్ ఇప్పుడు పంట అయిపోతుంది, మనం ఏం చేస్తామండి, కవర్తో కలిపి పారేయను. కవర్ చినిగిపోయింది, పాడైపోయింది, చివికిపోయింది అన్నప్పుడు పారేస్తాను. లేనప్పుడు చక్కగా వాటిని దులిపేసి మడత పెట్టేసి పెట్టేస్తాను. పెట్టేసి సెకండ్ క్రాప్ కూడా నాకైతే అలా అలా కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇదిగోండి సాల్ట్ కవర్లు, ఇది కూడా కొంచెం థిక్గా, కానీ ఇది సింగిల్ ఈ సింగిల్ క్రాప్కే వస్తుంది అనమాట ఇలాంటి సాల్ట్ కవర్లు అలాగా. ఎందుకంటే నూనె బాగా థిక్నెస్ ఉంటుంది కాబట్టి రెండు సార్లకి అయితే రావచ్చు. ఇంకా ఉన్నాయి రండి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం కంది మొక్కలు ఇవన్నీ ఈ విధంగా పెట్టాను నేను. కొన్ని కొన్ని కొమ్మలు ఏవైనా కూడా మీకు ఇలా పెట్టుకోవచ్చు. అలాగే కొమ్మలు ఏమైనా నాటి బతికిన తర్వాత గిఫ్ట్లు కింద ఇస్తాం కదా, అలాంటివి కూడా నూనె కవర్లను అయితే చాలా బాగా వాడుకోవచ్చు. ఈ నూనె కవర్లు ఏంటంటే మనం కిచెన్ వేస్ట్ చేసి మొక్కల మొదటిని పెట్టుకోవడం అదొక అలాగా వాడుకోవచ్చు, ఇలాగా వాడుకోవచ్చు, కొమ్మలు పెట్టి ప్రాపగేట్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి, చూపిస్తాను పదండి. ఈ లైన్ ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈ ప్లేస్ కి సరిపడగా ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై ప్యాకెట్ల వరకు పెట్టాను. అక్కడ ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు అన్ని కూడా కొత్త కొత్తగా పెట్టుకున్నవన్నీ కూడా కలకలలాడుతూ భలే ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం ఈ రోజు నూనె ప్యాకెట్ల వీడియోనే కాకుండా మంచిగా మీకు హార్వెస్ట్ కూడా ఉందండి. ఆ హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఈ కుండలు పిడతలు కూడా ఒక ఫ్రెండ్ వాళ్ళ పాప నాకు గిఫ్ట్ గా ఇచ్చారు. చిన్న చామంతి శాప్లింగ్స్ కొనుక్కొచ్చి ఇందులో పెట్టాను, పెరుగుతున్నాయి. ఎప్పుడు పూలు పోస్తాయో, పూలు పోస్తానికి ఆనందానికి చేసి పంపించాలి కదండి, వీడియో చేసి పంపించాలి కదా. ఇదిగో అమ్మ నువ్వు ఇచ్చిన గిఫ్ట్స్ అని అనేసి నేను ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా దీన్ని అయితే ఈ విధంగా పట్టుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాను. ఎవరిని కలవడానికి వెళ్ళినప్పుడు చేసినప్పుడు ఇలా ఇస్తుంటాను. అలాగే ఇవైతే శ్రీకాకుళం మీట్లోని ఆ దీంతో వచ్చాయండి ఇవి కుండలు, బాదం మిల్క్. బాదం మిల్క్ వస్తే మనం బాదం మిల్క్ తాగేసి అందరం డస్ట్బిన్లో పడేస్తున్నారు. మనం ఏం చేస్తాము, తాగేసి చక్కగా బ్యాగ్లో వేసుకున్నాం అనమాట. అడిగి అబ్బాయికి ఇవి ఇచ్చేయాలా రిటర్న్ మీకు అంటే, లేదమ్మా యూజ్ అండ్ త్రో మీరు వాడేసి అది కాండి అక్కడ పడేయండి అని. చూస్తే చాలా ఉన్నాయి. అబ్బా బాబాయ్ అసలు అవన్నీ మేము మరి ఇంక మన అనుమానం సిగ్గు పడకూడదండి, ఎందుకు మనం చేస్తున్న ఒక మంచి పనికి వినియోగిస్తున్నాం కాబట్టి. అక్కడ నుంచి రెండు కొండలు కూడా తీసుకున్నానండి. ఇదిగోండి మొత్తం మూడు. ఇలా సరదాగా చిన్న చిన్న గిఫ్ట్లకి పిల్లలకి ఎవరికైనా ఇవ్వడానికి వాటికి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఎక్కడికి టీలు తాగేటప్పుడు కప్పులు కూడా మనకి ఇప్పుడు మన నార్త్ సైడ్ అటు వెళ్ళామంటే మట్టి కప్పులు ఇస్తారు, అవి కూడా జాగ్రత్తగా తెచ్చుకుంటాను నేను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ కాకుండా ఇక్కడ చూడండి ఎంత ఎక్కువ ఉన్నాయో మొత్తం. ఇదిగోండి ఇదంతా కూడా ఇదిగోండి బాగున్నాయా? మా వ్యవసాయం కవర్ల వ్యవసాయం <laughs> అంటే మొక్కలు పెంచడానికి కాదేది అనర్హం. ఓకేనండి. ఈ మొక్కలు కూడా బాగా పెరుగుతున్నాయి చూసారు ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. అసలు పెట్టిన వారం రోజులకే మంచిగా ఇలా పెరిగిపోయినాయి అనమాట. దీని హార్వెస్ట్ కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. ఓకేనండి. ఇలా అందుకే ఇక ఇంకా ఇవన్నీ కూల్ డ్రింక్ బాటిల్స్ ఏమంటే అందరికి తెలిసినవే ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనం ఫస్ట్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసిందే వీటితో.
ఇదిగోండి, ఇది ఒక చిన్న జీడిపప్పు కవర్ ఏదో ఇది ఇది అలాగే చిన్న స్వీట్ బాక్సులకు వచ్చే ఇది, దీనిలో పసుపు సీడ్ డెవలప్మెంట్ కోసం అని పెట్టాను. ఇలాగ ప్రతిదీనండి, ఇంక ఇది అదేం లేదు. అసలు వేస్ట్తో ఏమేం చేయొచ్చో కూడా ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే ఆయిల్ ప్యాకెట్ల గురించి అడిగారు కదా, అందుకే ఈ వీడియో అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆయిల్ ప్యాకెట్లు ఇక్కడ నుంచి పారేయకండి, చక్కటి పంటలు పండించండి. మన పంటలు పండించడం కాదేది అనర్హం అనమాట. ఇదిగోండి, ఇలా జిప్లా కవర్లు కొన్ని వస్తాయి. అగరబత్తి కవర్లు కూడా నేనైతే ఇలాగ మొక్కలు పెంచానండి. ఇవన్నీ కొన్ని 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 మర్చిపోతుంటా వీడియోలు పెట్టడం అనమాట. బాగుందా? ఇలా సరదా గార్డెన్ చిన్న చిన్న క్యూట్ గా కూడా ఉంటుందండి గార్డెన్ ఈ విధంగా అన్ని పెట్టుకోవడం వలన. అండి వీడియో నూనె ప్యాకెట్ల చరిత్ర అడిగారు కదా, కామెంట్ అడిగిన వారికి అయితే నేను అది తెలిసి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మంచి హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. మా వారైతే రెడీగా ఉన్నారు హార్వెస్ట్కి. మనకి హాయ్ చెప్తూ హార్వెస్ట్ చేసి పెట్టేస్తారు గబగబాను. ఆ హార్వెస్ట్ ఏంటి మీకు అందరికీ తెలుసు, మంచిగా పూత టైంలో ఉన్నాయి ఇప్పుడు మాకు మునగ చెట్లు అయితే. మునక్కాయలు మొన్న ఒక వీడియో చూశారు, ఈ రోజు ఇంకో చెట్టు చూడబోతున్నారు. పదండి. ఇదిగోండి ఆ చెట్టు ఇదేనండి, హాఫ్ డ్రమ్ లో ఉంటుంది కదా చక్కగాను. ఇలాగా బంతి పూలు ఒకసారి చూపించమంటారా? పెద్ద పెద్ద పువ్వులతో చాలా కనువిందుగా గార్డెన్ మంచి అందాన్ని ఇచ్చేస్తుంటాయండి చామంతులు బంతులోను. ఇలాగే హాఫ్ డ్రమ్ లోని ఇదనమాట. ఇదిగోండి పెరిగింది చూడండి, చిన్న కాయలే. లాస్ట్ ఇయర్ పెద్ద పెద్ద కాయలు వచ్చినాయి, కానీ ఇప్పుడైతే మాత్రం చిన్నవి ఉన్నాయి, ముదిరిపోతున్నాయి. హార్వెస్ట్ చేసేద్దాం. మొన్న మీరు చూసింది అయితే మాత్రం ఇదిగోండి ఆ మొక్కది, ఆ మొక్కది అది కూడా చూపిస్తాను. మొన్న ములక్కాయలు కోసారు కదా మా వారు అయితే మాత్రం, ఇదిగోండి ఇది ఈ మొక్కది ఇంకా ఉన్నాయి, ఇంకా మళ్ళీ పెరిగాయి. ఇంక రెండు రోజుల తర్వాత మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అవి ముదిరిపోతున్నాయి, అవి చేస్తున్నారు అనమాట.
ఫ్రెండ్స్ ఇంకా ఈ చెట్టు తెలుసు కదండి, మాకు రెండు మునగ చెట్లు ఉన్నాయి. అటు సైడ్ సింటెక్స్ ట్యాంక్లో డబల్ టబ్ మెథడ్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందన్నమాట. లాస్ట్ వీడియోలో దాని హార్వెస్ట్ చూసారు. మాకు ఎప్పుడు ఈ రెండు చెట్లు కూడా ఇది ఒకసారి పూతకొచ్చి మంచిగా కాయలు కాసి అయిపోయిన తర్వాత అది స్టార్ట్ అయ్యేదండి కోసుకోవడానికి. అది అయిపోయిన తర్వాత ఇది స్టార్ట్ అయ్యేది. కానీ ఈసారి ఏంటో స్పెషల్గా రెండు ఒకేసారి కాపు వచ్చాయన్నమాట. కాబట్టి ఇది మాత్రం బలం తగ్గినట్టుంది, చిన్న కాడలు వస్తున్నాయండి. ఆ కాడలు అయితే చూసారు కదండి, చాలా పెద్ద పెద్ద కాడలు వచ్చినాయి అనమాట. ఒక్కొక్కటి మీటర్న్నర అలా వచ్చింది. ఇవైతే ఇలా ఉన్నాయి, ఇంకా ఉంచేస్తే వాడిపోయి ఎండిపోతాయి అనమాట. కానీ మన గార్డెన్లో మన మొక్కలు విత్తనాలు అయితే చాలా మన వచ్చిన ప్రతి ఒక్కరికి మనం పంచుతూ ఉంటాం, కానీ కూరగాయలు అయితే పంచలేం కదా. అవి కానీ మనం పంచగలిగే కూరగాయలు ఏమైనా ఉన్నాయా అంటే చక్కగా చిక్కుడు కలిసి వింటర్లో చిక్కుళ్ళు, అలాగే ములక్కాడలు ఎప్పుడు కూడా పంచుతూ, చిక్కుడుకాయలు సంవత్సరానికి ఒకసారి, కానీ ములక్కాడలు మాత్రం ప్రతి క్రాప్కి కూడా కొంతమందికి ఇస్తూ ఉంటాను, కొంతమంది ఫ్రెండ్స్కి, ఇరుగు పొరుగులకి అలా అనమాట.
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్కసారి కొంతమందికి ఇస్తూ ఉంటాం, అందరికీ ఒకేసారి ఇవ్వలేము కదా. అలాగే ఈ విధంగా అయితే మాత్రం ఈ మునగ చెట్టు మనకి చెట్టే చెప్పేస్తుంది నాకు బలం తగ్గింది అని, మనకు అర్థమైపోద్ది. రోజు చూస్తే హాయిగా తలూపుతున్న చెట్లు నీరసంగా చిన్న చిన్న కాయలతో ఇలా ఉన్నాయంటే పోషకాలు తగ్గుతున్నాయి అని. ఇలా తగ్గుతున్నాయని డౌట్ వచ్చినట్టు మనం శుభ్రంగా హార్వెస్ట్ చేసేసి వాటికి మంచిగా పోషకాలు ఇచ్చి ప్రూనింగ్ చేస్తే మళ్ళీ చక్కగా కాస్తాయండి. కానీ అలాగే ఎలవలో వస్తున్నాయి కదా చేద్దాంలే చూద్దాంలే అనుకుంటే మాత్రం రోజు రోజుకి వాటికి నీరసం పెరిగిపోతుంది, మళ్ళాగే అవి కూడా సేమ్ టు సేమ్ నీరసంగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే మునగ ఆకులు కూడా కాయలే కాదండి ప్రాధాన్యత, అసలు ఎక్కువ చెప్పాలంటే మునగ కాయల కన్నా ఆకుల్లో ఇంకా పోషకాలు ఎక్కువ. ఇక్కడ ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను ఆకులు వాడండి ఆకులు వాడండి అనేసి. ఆకులు చారులోను కానీ పౌడర్ కానీ కారపొడి కానీ ఎలాగో ఒకలాగా ఏదో ఒకటి చేసి చక్కగా అయితే మాత్రం మునగ ఆకుల్ని వాడండి, అసలు నిర్లక్ష్యం చేయకండి. ఈ విధంగా అయితే హార్వెస్ట్ అయిపోయింది. మా వారైతే సంతోషంగా ఆయన్ని మోసుకుని వస్తున్నారు. ములక్కాళ్ళు మంచిగా కోసామండి చక్కగాను, మాకు రోజు కూర చేసుకోవచ్చు, కొంచెం ఫ్రెండ్స్ కూడా ఇవ్వచ్చు. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొంతమంది గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.